కోసిగి మండలంలో కోసిగి ప్రాథమిక కేంద్రం డాక్టర్లు మాట్లాడుతూ జనవరి ముప్పైన గాంధీ వర్ధంతి సందర్భంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు గ్రామ పంచాయతీలో గ్రామ సర్పంచ్ వారి అధ్యక్షతనంలో కుష్టు వ్యాధిపై అవగాహన కార్యక్రమము ప్రతిజ్ఞ క్యాంపెయిన్ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, ప్రాథమిక కేంద్రం స్టాఫ్ మెంబర్లు పాల్గొన్నారు.
నయమవుతుంది. సకల వైద్యంతో వైద్యంతో అంగవైకల్యం నివారించవచ్చునని తెలియజేస్తున్నాను. వ్యాధిగ్రస్తుల పట్ల ఏ విధమైన
ఈరోజు జనవరి ముప్పైవ తేదీ మహాత్మా గాంధీ గారి యొక్క వర్ధంతి ఈరోజు. సో ఈ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం వారు చేపట్టిన లెప్రసీ కేస్ డిటెక్షన్ క్యాంపెయిన్ ఉంది ఈ రోజు నుంచి. మామూలుగా ఇది ఫిబ్రవరి ట్వంటీ నుంచి జనవరి ట్వంటీ నుంచి ఫిబ్రవరి రెండవ తేదీ వరకు జరుగుతుంది. సో సో దాని కొరకు ఈరోజు అవేర్నెస్ క్యాంపెయిన్ స్టార్ట్ చేయడం జరిగింది. సో మహాత్మా గాంధీ గారు సబర్మతి ఆశ్రమంలో ఉన్నప్పుడు కుష్టి వ్యాధిగ్రస్తులను తన స్వహస్తాలతో గాయాలను తుడిచి మనకందరికంత ఆదర్శప్రాయంగా నిలబడ్డాడు. సో కుష్టి వ్యాధి అనేది మనం తాకడం వల్ల కానీ ఏమైనా చేయడం వల్ల కానీ ఇతరులకు సోకదని గాంధీ గారు అప్పుడు ప్రూవ్ చేశారు. సో దాని అవగాహన కార్యక్రమం ఈ ఈ విధంగా జరగడం జరుగుతుంది. సో ఈరోజు కోసిగి మండలంలో గ్రామ సర్పంచ్ గారి యొక్క ఆధ్వర్యంలో మేము మెడికల్ ఆఫీసర్లు, మా స్టాఫ్ సిహెచ్ఓ గారు, పిహెచ్ఎన్ గారు, ఎంపీహెచ్ఓ గారు అందరి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ప్రతిజ్ఞ తర్వాత కేసు డిటెక్షన్ క్యాంపెయిన్ జరుగుతుంది. ప్రతి సబ్ సెంటర్లో ఆశా వాళ్ళతోని, ఏఎన్ఎం, ఎంఆర్ఎస్పీ వీళ్ళతోటి అందరితోటి లెప్రసీ ఎక్కడెక్కడ ఉన్నాయో కుష్టి వ్యాధిగ్రస్తులను గుర్తించి వాళ్ళ సస్పెక్ట్స్ అంటాం స్టార్టింగ్లో, ఆ సస్పెక్ట్స్ని గుర్తించి మెడికల్ ఆఫీసర్ చేత అది కేసా కాదనేది డిటెక్షన్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ కుష్ఠరహిత దేశంగా, కుష్ఠరహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి మనందరి శాయశక్తులా ప్రయత్నించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు ముగిస్తున్నాను. Thank you.